Hi friends, welcome to my channel. శ్రీవారి భక్తులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్దాము. శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించి ఏప్రిల్ నెల కోటాను టీటీడీ రేపు ఉదయం పది గంటలకు విడుదల చేయనుంది. ఈ టికెట్ల కోసం ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లక్కీ డిప్లో ఎంపికైన వారికి టికెట్ల కేటాయింపు జరుగుతుంది. అలాగే కళ్యాణం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణకి సంబంధించిన టికెట్లు ఈ నెల ఇరవై ఒకటి ఉదయం పది గంటల నుంచి జారీ చేయనున్నారు. అలాగే మూడు వందల రూపాయల టికెట్లు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి రిలీజ్ చేయనున్నారు. ఇవి మొత్తం ఏప్రిల్ నెలకి సంబంధించినవి. ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో రిలీజ్ చేసిన నిమిషాల్లోనే టికెట్లు అనేవి అయిపోతుంటాయి కాబట్టి వెళ్ళాలి అనుకునే వాళ్ళు చాలా అప్డేట్గా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.